హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీకు మన స్వీట్ ఫ్యామిలీలోకి welcome చెప్పేస్తూ షిరిడి వ్లాగ్ ముందు రోజు నైట్ టిఫిన్తో ఎండ్ అయింది కదండి. ఆ మర్నాడు నేను 4కే లేసాను, లేవలేనేమో అనుకున్నాను. మేము షిరిడి వచ్చిన మర్నాడు పోలిపాడ్యం వచ్చిందండి. ఇంకా అన్నీ తెచ్చుకున్నాను కానీ అవుతుందో లేదో అనుకున్నాను. టెర్రస్ మీద వదులుకోవచ్చు అనుకున్నానండి దీపాలు. టెర్రస్ మీద సోలార్ ఉంది, అందుకు అది లాకేసి ఉంది. ఇంకా కిందకి వచ్చి నేను ఒకదాన్నే ఆయన అడిగాను, ఇక్కడ దీపాలు వదులుకోవచ్చా, బయట ప్లేస్ బాగుందని. ఆయన పెట్టుకోండి అమ్మా అన్నారు. ఈయనేమో ముందు రోజు నైట్ దీపాలు వదులుకుంటాను వస్తారా సాయం అంటే రానన్నారు. నువ్వే తెచ్చుకున్నావు కదా వదులుకో అన్నారు. ఇంకేం చేస్తాంలే అని హాట్ వాటర్ కూడా రాలేదండి ట్యాప్లోంచి. వాళ్ళు 5కి ఎప్పుడు వదులుతారనుకుంటా. నేను ఇంకా చన్నీళ్ళలో స్నానం చేసి అన్నీ తెచ్చుకున్నాను కిందకి. ఇంకా పసుపు గణపతిని కూడా కొబ్బరి డిప్పలోనే చేశానండి. కొబ్బరి డిప్పలు అయితే ఎక్కువనే తెచ్చాను. ఇంకా నేను స్నానం అది చేశాక ఈసారి కూడా లేచారండి నేను వస్తానని. నేను కింద ఇంకా అన్నీ రెడీ చేసి పెడుతుల్లోకి ఈయన కూడా వచ్చారు. శిరీష కూడా వద్దామనుకుంది కానీ పిల్లతో లెగలైపోయింది పాపం, రాత్రి అలసిపోయి ఉండటం వల్ల. మొత్తానికి ఒత్తులైతే వదులుకొని పోలిపాడ్యం పూజ అయితే పూజ చేశాను. మా పాపకు కూడా వీడియో కాల్ చేసి దండం పెట్టుకోమన్నానండి. తర్వాత అక్కడ ఒక ఆంటీ అంకుల్ వచ్చి మాకు ఈ ఐడియా రాలేదమ్మా, నేను రూమ్లోనే వదులుకున్నాను అని చెప్పారు. అన్నీ బాగానే మోసుకొచ్చామన్నారు. ఇంకా దీపాలు తులసి కోట దగ్గర అయితే పెట్టేసి మేము మళ్ళీ దర్శనం చేసుకోవచ్చని మళ్ళీ గుడికి అయితే వచ్చేసామండి. అప్పుడు టైము మార్నింగ్ 5:30 పావుతక్కువ 6 అయ్యింది. అప్పుడు కూడా జనాలు ఉన్నారు కానీ చాలా తక్కువ ఉన్నారండి. ఇంకా చెప్పులు ఫోన్లు ఇక్కడ స్టాండ్లో పెట్టేసి 5 రూపీస్ అనుకుంటా, చెప్పులకి 5 రూపీస్, ఫోన్కి 5 రూపీస్ పెట్టేసి దర్శనానికి అయితే వెళ్ళిపోయామండి. ఇంకా దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. దర్శనం అయిపోయాక రూమ్కి వచ్చేసాం మేము. గుడి అయితే చాలా ఖాళీగా ఉందండి, అసలు రష్ లేదు, లైన్ లేదు. బాబా గర్భగుడిలో కూడా చాలాసేపు కూర్చున్నామండి. మీరు బాబా సన్నిధిలో ఎక్కువసేపు గడపాలంటే తెల్లవారుజామున దర్శనం అయితే చాలా ఖాళీగా ఉంటుంది గుడి. ఇంకా రూమ్ కాస్ట్ అది చెప్తా అన్నాను కదండి, ఈ వీడియోలో చెప్పేస్తాను. రూమ్కి అయితే మాకు డేకి 1000 పడిందండి. ఈ దేవస్థానానికి సంబంధించిన రూమ్స్లో 500 రూమ్స్, 300 రూమ్స్ కూడా ఉన్నాయి. సింగిల్ బెడ్ వస్తుంది అనుకుంటా, ఇవైతే డబుల్ బెడ్ వచ్చింది, ఏసీ రూమ్. ఒక చిన్న టీవీ ఒకటి ఇచ్చాడండి. రూమ్ అయితే నీట్గా ఉంది. వాష్రూమ్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయండి. మా శిరీష నరేష్ ఏమో ఇప్పుడు వెళ్ళారండి దర్శనానికి. ఇంకా నేను రూమ్ ఒకసారి చూపించి కాస్ట్ అది చెప్పొచ్చని వీడియో చేస్తున్నాను. పడుకునేటప్పుడు బెడ్లో దగ్గరికి జరిపేసామండి రెండును. ఆ వాష్రూమ్కి దానికి బెడ్రూమ్కి మయ్యాన ఒక గ్లాస్ డోర్లా ఇచ్చాడు. నా సామానం అంతా కడిగి పెట్టుకున్నానండి పూజకు తెచ్చినవి. వాష్రూమ్స్ కూడా బాత్రూమ్ది వేరేగా ఇచ్చాడు, స్నానం చేసేది వేరేగా ఇచ్చాడండి. అక్కడ చిన్న వాష్ బేసిన్. రూమ్ అయితే నీట్గానే ఉంది. మేము ముందు ట్రైన్ టికెట్లు క్యాన్సిల్ అవ్వడం వల్ల మాకు నాగసౌల్కి దొరికిందండి ట్రైన్కి. నాగసౌల్ నుంచి సెపరేట్గా వ్యాన్ కట్టించుకొచ్చాము, దానికి 900 అయిందండి.
సెపరేట్గా కాకుండా షేరింగ్ అంటే ఫర్ మెంబర్కి 150 తీసుకుంటాడు అనుకుంటా. ఇంకా రూమ్కి గుడికి దగ్గర ఉండడం వల్ల నేను కర్పూరం డబ్బా తీసుకొచ్చాను, మళ్ళీ వచ్చానండి. ఇలాగ మా సిరీసాలు కనిపించారు. బుడ్డది నేను ఆవు దగ్గర అది ఫోటో తీసుకుని బొట్టు అయితే పెట్టించుకున్నానండి. వాళ్ళు కూడా దర్శనం చేసే వద్దులోకి 12 అయింది అనుకుంటా అండి. ఇంకా ఎక్కడికి వెళ్ళాలని ఆలోచిస్తే ఇక్కడ బాబాకు సంబంధించింది 4D theatre టైప్లో ఉందంటండి. బాబాకి సంబంధించింది ఇంకా అక్కడ మనం ఉన్నట్టు ఉంటుందంట. కానీ హిందీలో ఉంటుందంట. మనకి హిందీ ఎవరికి రాదు. సిరీసాకి ఏదో కొంచెం కొంచెం వచ్చు, మా ఆయనకి కొద్ది కొద్దిగా అర్థమవుతుంది. బయట చూడండి చాలా బాగుంది. ఇది వరకు లేదు, ఇప్పుడే పెట్టినట్టుకున్నారు. ఇది కూడా రూమ్కి చాలా దగ్గరండి. మా బుడ్డదేమో లోపలికి వెళ్ళొచ్చండి. నేను కూడా వెళ్ళొచ్చు అనుకున్నానండి. అది ఏమన్నా వీడియోస్ అయ్యి మీకు చూపించడానికి యూజ్ అవుతుంది అన్నట్టుగా వెళ్ళొచ్చు అనుకున్నాను. నీ సినిమా షో టైప్లో వేస్తాడనుకుంటా. 3 ఉన్నాయి అంటున్నారు, అన్నీ హిందీలో ఉంటాయి, మనకు అర్థం కాదులే అనేసి ఇంకా లైట్ తీసుకున్నాము. టికెట్ కూడా ఫర్ మెంబర్కి 648 ఎంత ఉందండి. ఇంకా ఏమన్నా యూజ్ అయితే వెళ్ళొచ్చు అనుకున్నాం, కానీ మళ్ళీ అర్థం కాకపోతే వేస్ట్ కదా అనేసి వదిలేసాము. మొత్తం షో టైపే వేస్తాడంట. ఏదో ఒకటి ఉందన్నారు చూడడానికి, కానీ తెలుగులో ఉంటే బాగుంది అనిపించింది. దీని ఎదురుగుండానే వాటర్ ఫాల్ ఒకటి ఉంది. మా బుడ్డది అక్కడ వెళ్ళొచ్చు వెళ్ళొచ్చు అని గొడవ చేసింది. అవి హైదరాబాద్లో ఉండియే కదండి. ఇంకా బయట నుంచే వీడియో అయితే తీసాను. చూడడానికి అయితే బయట లుక్ చాలా బాగుందండి. బయట కూడా చూసి రావచ్చు వెళ్ళి. మేము అసలు మినీ తాజ్మహల్ అది చూడొచ్చు అనుకున్నామండి వెళ్ళి. మేము ఒక్కరోజే ఉండటం వల్ల టైం సరిపోలేదు. మనం ఔరంగాబాదు ఒక్కరోజు పెట్టుకోవాలండి ట్రిప్, అటు సైడ్ ఇవన్నీ చూడొచ్చు. ఇంకా ఫుడ్ విషయానికి వస్తే ఫుడ్ అయితే మొత్తం మనకి ఇటు సైడ్ ఫుడ్ లాగే దొరుకుతుంది, అంతా కాస్ట్ ఎక్కువ. టిఫిన్ అయితే దోశ 70-80 అలా ఉంది, పూరి 90 అలా ఉంది. ఒక్కొక్క చోట ఒక్కొక్క కాస్ట్ ఉందండి. టీ ఏమో 20, కాఫీ 30 ఉంది, 40 ఉంది. ఇంకా ఒక్కొక్క చోట ఒక్కొక్క కాస్ట్. ఈ ప్రశాంతమైన వాతావరణంలో ఒక రౌండ్ వేసేసి అక్కడి నుంచి అయితే వచ్చేసామండి. ఇంకా ఓల్డ్ షిర్డీకి వెళ్దామని ఆటో అయితే మాట్లాడుకున్నామండి. ఇక్కడ ఎక్కడ మనం క్యాష్ అయితే ఎక్కువ పెట్టుకెళ్ళాలండి. కార్డులు ఎక్కడ ఆటో వాళ్ళ దగ్గర కూడా ఫోన్పే లేదు, ఏమీ లేదు. ఓల్డ్ షిర్డీలో కూడా టికెట్స్ లోపలికి ఎంట్రీ టికెట్ కూడా క్యాష్ ఇవ్వాలంట. ఇంకా ఒక ఆయన ఉంటే ఇక్కడ మా తమ్ముడు అడిగాడండి, సిరీస్ ఏమో వేరే ఆయన దగ్గర ఫోన్పే చేసి క్యాష్ తీసుకున్నాము. ఇక్కడ కొన్ని గేమ్స్కి అయితే కాస్ట్ ఉంది, కొన్ని వాటికి ఇవన్నీ ఫ్రీ గేమ్సేనండి. కానీ బాగా ఎంజాయ్ చేసాము.
అది నలుగురు చోట పడతలేదు. నడు.
కింద
ఏ మట్టేగా పడితే అన్నా ఇంకా పుయ్యాలంటే ఒకటేసారి దిగటలే.
అబ్బా నొప్ప.
ఇది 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 కాళ్ళు ఇట్లా నిలుపుకొని వెళ్ళాలి.
ఇదేదో కొంచెం ఇంట్రెస్టింగ్ గానే ఉంది, ఇంట్రెస్టింగ్ గానే ఉంది సిరీస్. అవేయో ఫ్రీగానే పెట్టాడు, అవి కూడా డబ్బులు అన్నా పే చేయవలసి వద్దనుగా.
పోలే దీని కోరిక తీరింది.
ఈ గేమ్ అయితే ఇంట్రెస్టింగ్గా ఉందండి, బాగుంది గేము. ఇప్పటి వరకు ఆడిన ఫ్రీ గేమ్స్. ఇప్పుడు హార్స్ రైడింగ్ అదైతే కాస్టేనండి, 80 100 తీసుకున్నట్టుకుందండి. కానీ భయం వేసింది ఎప్పుడు ఎక్కక, కదులుతూ ఉంది హార్స్. బుడ్డదే నేను ఎక్కామండి.
అంటే కదులుతాడు కొంచెం గుర్రం అన్నాక. హాయ్ గీతు, హాయ్ చెప్పే, హాయ్ చెప్పే, హాయ్ హాయ్ చెప్పట్లేదు మీరు.
పట్టుకో, పడిపోతా.
ఏ ముందుకు చెప్పు గీతు, గీతు హాయ్.
తర్వాత బుడ్డది ఒంటి కూడా ఎక్కిందండి. అది కామనే కదా అని నేను వీడియో తీయలేదు, మా తమ్ముడి దగ్గర ఉందనుకుంటా వీడియో. తర్వాత ఈ సాయిబాబాకు సంబంధించిన బొమ్మల దగ్గరికి వచ్చేసాము.
బండలో ఆకుపసరు పోసేవాళ్ళు, హెల్త్ ఇష్యూస్ అన్నీ తగ్గిపోయాయి. ఇదో గీత నువ్వు చిన్న
నువ్వు ఎంత ఉన్నావు చూడప్పుడు. మేము ఇది వరకు వచ్చినప్పుడు ఆ ఫోటోలు చూపిస్తున్నాడండి. దానికి అప్పుడు 1 year అనుకుంటా, ఆ ఫోటోలు చూపిస్తున్నాడు వాడు.
ఇవే నువ్వు తెలుసుకోవాల్సిందా చూపిస్తా
బోర్ అయిందా?
చూడు. పాతకాలంలో తీర్పు చెప్పడానికి ఎవరు ఉండేవాళ్ళు కాదమ్మా. పోలీసులు, ఇదేంటి జడ్జిలు, వీళ్ళంతా ఇట్లా ఊర్లో పెద్ద మనిషి కరణమనో ఏమంటారు, అట్లా కూర్చొని ఇట్లా చెప్పేవాళ్ళు. ఇది పాతకాలంలో డప్పేసి ఊరంతా చెప్పేవాళ్ళు, అట్లా డప్పు కొట్టేవాళ్ళు.
పెనం కాదు.
ఇటు తిరుగు, అటు తిరుగుతున్నా.
షాపు గీతు, పాతకాలంలో షాపు అట్లా ఉండేవి. వీధి. నువ్వు పావు కిలో హాఫ్ కిలో అడిగితే
ముట్టుకోకూడదు.
యా, ఇది కిందకు వచ్చింది, ఇది వెళ్తుంది.
ఏది?
ఇప్పుడు ఇది వెళ్తుంది.
ఫోన్ టచ్ యార్.
ఇలా బొమ్మలు చూసి వాళ్ళ అమ్మ ఎన్ని చెప్పినా బుడ్డదానికి ఎక్కట్లేదండి. ఎంతసేపు రోప్ వే ఎక్కొచ్చు, ట్రైన్ ఎక్కొచ్చు, దానికి దృష్టి అంతా గేమ్స్ మీదే ఉంది.
लगा दो दीदी, करो।
తర్వాత మ్యాజిక్ షోకి తీసుకొచ్చాము.
मैं खाया नहीं सर। देखो ये चेक करो, 1 है या 2 है, देखो 1 या 2 है।
ఓన్లీ వన్.
10 का 1 कॉइन है ना, देखो एक ही कॉइन है 10 का। ये दो देखो ये कॉइन है, 1 2 3 लगाएंगे इसमें जड़ी और खींच के 2 बनाएंगे। देखो 4 तो नहीं है ना, तो दीदी के हाथ में 4 बनेंगे। कितने बनेंगे?
4.
చార్.
ये कॉइन पकड़ो दीदी हाथ में, तो बंद करो मुट्ठी, बंद बंद करो मुट्ठी, ऐसे क्लोज।
బంద్ బంద్ క్లోజ్ చేయి.
చెయ్యి క్లోజ్ చేయమ్మా,
క్లోజ్.
ये भी लो चिन्ह, ये भी लो।
క్లోజ్ చేయి.
इसमें 4 फूक लगाना है इसे, 2 2 4 टाइम्स। कितना दिया अभी?
4 times 4 times.
2 दिया ना, 4 हो गया वो। इधर रख दो कॉइन,
बेटे
గాయబ్ झाले.
छोटू कॉइन रखो ना, कॉइन किधर है? अभी कितना कॉइन दिया था हाथ में? 2 दिया था ना। देखो कॉइन गया नहीं है। थोड़े इधर आ छोटू, इधर आओ थोड़े पीछे,
కొంచెం వెనక్కి వెళ్ళమ్మా.
हैंड्स अप। और ऐसे नहीं करने का छोटू, ऐसे नहीं करने का, ये क्या है? देखो 4 बनाने को दिया, जेब में डाल दिया दीदी ने, है ना। देखो उठाओ दीदी उठाओ। अभी देखो दूसरा मैजिक दिखाते हैं। देखो मेरे पास में गोली है, नीचे खाते फेंकते आएंगे।
మ్యాజిక్ షో అయితే బాగుందండి. కాయిన్స్ దాని ఫ్రాక్ లోంచి పడ్డాయి. పిల్లి చూడండి ఎలా కూర్చుని ఉందో. ఇది ఇంకోటి, దాని కర్చీఫ్ వేసిందండి లోపల.
मॉडल बोलो चूस चूस चूस, ओपन करे थी ना ओपन, ये मॉडल फैशन है। देखो ओपन करके बताओ ना, ये ऐसे ओपन करो, ये न्यू मॉडल है। देखो ये फटा फैशन है। देखो देखो ये पसंद आया आपको?
నై.
అదేనా మన కర్చీఫ్ గీతు అడుగు.
आजकल यही चल रहा है। ये देखो ये चाहिए तो रख लो, मैं दूसरा बना लूँगा। ये नहीं चाहिए? अरे चलो कोई बात नहीं, कोई बात नहीं, डाल दो अंदर इसके। देखो वही लेके आओ दीदी वाला चुट्टू, ओपन करो छोटू। अरे वो thank you thank you, बैठो बैठो बैठो।
kerchief వేస్తే చిరిగిపోయిన గుడ్డ వచ్చింది. తర్వాత మళ్ళీ దాని కర్చీఫే వచ్చిందండి.
चलो इसको अलग कर देते हैं, अभी निकालते हैं ये वाला जानवर।
ఇది ఫ్రీయే మ్యాజిక్ షో.
देखो ये कितना डेंजर है।
ఇక్కడేమో నులక మంచాలు వేసి ఉన్నాయి. నులక మంచాల మీద కూర్చుని చూస్తున్నారు మ్యాజిక్ షో. తోలు బొమ్మలాట చూడండి, అది కూడా బాగుంది. ఈ మ్యాజిక్ షో తోలు బొమ్మలాట ఫ్రీగానే చూసి ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ సౌండ్ ఏదో హిందీ సాంగ్కి పెట్టారండి, మళ్ళీ కాపీరైట్ పడుతుందని సౌండ్ అయితే మ్యూట్ చేశాను. 12కే వచ్చేసాం కదండి. బుడ్డదానికి ఆకలేసింది, మ్యాగీ కొనుక్కుని తింటుంది. 70 అంతండి మ్యాగీ.
గన్ సూట్ మాత్రం కాస్టేనండి, డబ్బులు అయితే పే చేసాము. మా బుడ్డదేమో రోప్ వే ట్రైన్ ఎప్పుడు ఎక్కుదామని చూస్తుంది. వాళ్ళు డ్రైవింగ్ చేసే వాళ్ళు లేరండి, అందుకు ఈ గేమ్స్ అన్నీ ఆడించాల్సి వచ్చింది.
స్లో రైడ్
అక్కడ
అది తప్పుతావంటే.
లేదు, అది తప్పితే మనం కింద ఉంటాం.
అది రన్నింగ్ ఎక్కువ, ఇది ఎక్కడ
శ్రీశైలంలో జాగ్రత్త వెళ్ళిపోయింది ఫాస్ట్గా.
అంటే అది ఇది స్లోప్ ఉండి ఉంటది.
స్లోపు, తర్వాత అది రన్నింగ్ ఎక్కువ, ఇది రన్నింగ్ తక్కువ.
రోప్ వే స్లో రైడింగ్ అండి. ట్రైన్ బాగుంటుంది. ట్రైన్ ఇది వరకు ఎక్కాము మేము, ఆయన డ్రైవర్ రాక ఇంక ఇది ఎక్కాము. పైన ఎక్కి కూర్చుంటే కింద వ్యూ అయితే బాగా కనిపిస్తుంది. ఇంకా రూమ్కి వచ్చి అన్ని సర్దుల్లోకి ట్రైన్ టైం అయితే అయిపోయిందండి. మేము రిటర్న్ అయితే షిర్డీ నుంచే తీసుకున్నాము. ఇక్కడ మినిమం 5 కిలోమీటర్స్ అయితే ఆటోకు 150 తీసుకుంటున్నారు, ఎక్కువ కూడా చెప్తున్నారులేండి. ఇంకా ఇంటికి వచ్చాక నేను మొన్నాడు ఏమేమి తీసుకున్నామో చూపిద్దామని వీడియో అయితే చేస్తున్నానండి. ఈ సాంబ్రాణి ఏమో స్టిక్లో ఒకటి పౌడర్ ఒకటి వేస్తారు కదా, గిన్నెల టైప్లో ఉంటాయి, అవి తీసుకున్నానండి. అవి ఒక్కొక్కటి 60 రూపీస్ పడ్డాయి. తర్వాత అగరబత్తీలు అయితే 3 టైప్స్ తీసుకున్నాను. ఈ పింక్దేమో 200 పడింది, ఇదేమో 70 రూపీస్ పడిందండి. ఈ బాటిల్లో ఉన్న అగరబత్తీలు ఏమో 250 పడింది. ఇదేమో కర్పూరం పౌడర్ అండి, ఇది 450 పడింది. ఇది ఎక్కువ మసిలా పొగ రాదని చెప్పాడు, ట్రై చేద్దామని తీసుకున్నాను. ఇవేమో గంధం డబ్బాలండి, 60 రూపీస్ పడింది ఒక్కొక్కటి. ఇవన్నీ నాకు చాలా నెలలే వచ్చేస్తాయిలేండి. ఇది బాబాది పాలరాతి విగ్రహం అండి. ఇదేమో దానికి దండ తీసుకున్నాము. తెల్లవారుజామున దర్శనానికి వెళ్ళాం కదా, అప్పుడు బాబా దగ్గర పాదాల దగ్గర పెట్టమంటే పూజారి గారు పెట్టించారు. ఇది ఎలా సెట్ అయింది. ఇంకా ఇవేమో బాబా కళ్ళండి. బయటేమో ఒరిజినల్ అమ్ముతులేదు, దీంట్లోనే ఒరిజినల్ ఉంటాయని చెప్పాడు అబ్బాయి. ఇవి ఒరిజినల్ అని తెలియడానికి దీని మీద ఏదో ఉంటుందని చెప్పాడు, సిఈ ఉంటుంది కదా ఏదో చెప్పాడండి, సరిగా అర్థం కాలే. ఇవండి బాబా కళ్ళు అయితే నేను లాస్ట్ వీడియోలో చూపించాను కదా, ఆ వీడియో ఫోటో ఎలా లేదన్నానో ఆ షాప్లో తీసుకున్నాను. ఇలా వెనకాల ఏవో రాసున్నాయి, ఒరిజినల్ అని తెలియడానికి ఏవో ఉంటాయని చెప్పాడు అబ్బాయి. దానికేమో ఇలా స్టాండ్ కింద ఇచ్చాడండి, స్టాండ్ పెట్టుకోవడానికి. ఇలా స్టాండ్ మీద అయితే బాగా సెట్ అయిందండి. ఇవి ఇంట్లో ఉంటే పాజిటివ్ ఎనర్జీ ఉంటుందని చెప్పాడు. అలా కాదు కానీ నేను బాబా కళ్ళు బాగున్నాయని తీసుకున్నాము. చాలామంది పిక్స్ కూడా చూపించాడండి, ప్రధాని మోడీ, సచిన్ టెండూల్కర్ అందరూ ఈ కళ్ళు తీసుకున్నారని చూపించాడు. నేను అయితే మా మెయిన్ డోర్కి ఎదురుకుండా చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంటుంది, దానిపైన అలా సెట్ చేసుకున్నానండి స్టాండ్ పెట్టి.
బాబా కళ్ళు బాగున్నాయని మాత్రమే ఈ ఫోటో తీసుకున్నామండి. ఇది 500 పడింది. నేను డైలీ యూజ్ చేయడానికి గాజులు అయితే తీసుకున్నానండి. నేను డైలీ ఇంట్లో ఎలాంటివి వేస్తా, శ్రావణ మాసం కార్తీక మాసమే గాజు గాజులు ఎక్కువ వేస్తాను. గాజు గాజులు వేసినా ఉండవండి, అవి పగిలిపోవడం కూడా అంత మాట మంచిది కాదని ఎలాంటివి వేస్తాను ఇంట్లో. ఆ ఎల్లో అయితే 100 రూపీస్ పడ్డాయండి. ఈ గ్రీను రెడ్ తీసుకున్నాను. ఈ 4 బ్యాంగిల్స్ ఒక్కొక్కటి 80 రూపీస్ పడ్డాయి. తర్వాత ఇవేమో మెటల్ అండి, మెటల్ మీద గ్లాస్ టైప్లో వచ్చింది. ఇవేమో 150 పడ్డాయండి. ఇవి కూడా రోజ్ గోల్డ్ టైప్లో వచ్చి పైన పూసలు ఉన్నాయండి. ఇవి 8 బ్యాంగిల్స్ 200 పడ్డాయి. ఇవి సింగిల్ బ్యాంగిల్స్ వేసుకున్న బాగుంటాయని తీసుకున్నాను. ఇంకో చోట అయితే 150 చెప్పాడు, అందుకనే తగ్గించి అడగాలండి. ఇవైతే బ్లాక్ కలర్ మెటల్ బ్యాంగిల్స్ అండి. ఇవి కూడా 150 2 బ్యాంగిల్సే వస్తాయి. ఇవేమో సిల్వర్ కలర్ ఇయర్ రింగ్స్, ఇవి 100 అండి. స్వీట్ ఎప్పుడన్నా వస్తే పెట్టుకుంటుందని తీసుకున్నా. ఇవి కూడా సిల్వర్ టైప్ బుట్టలండి, ఇవి 100. ఇవి నాకని తీసుకున్నా. ఇంకా అక్కడ ఒక అబ్బాయి అక్క అక్క ఈ కొనుక్కొను అని అమ్మట పడుతుంటే ఈ నల్లపూసలు అయితే తీసుకున్నానండి. బాగుంది, 50 రూపీసే. నేనైతే గోల్డ్ వేస్తాను, రోల్డ్ గోల్డ్ రెండు వేస్తానండి. ఇంత తక్కువ రేటుకి వచ్చింది, చాలా బాగుందని ఇంకా అదే అపురూపంగా వేసుకుంటానండి నేను. మేము బ్రాండు వాడతాం, నాన్ బ్రాండు వాడతామండి, అన్నీ వాడతాము. అయితే నేను సారీస్ ఏం తీసుకున్నాను చూసేద్దాము. ఈ సారీ అయితే 800 పడిందండి. ఇది రోలింగ్ టైపు సారీ, రెడ్ కలర్ది బ్లౌజు, బ్లూ కలర్ది సారీ. ఇది కలంకారీ టైప్లో ఉందండి సారీ, చిన్న చిన్న చిలకల్లా వచ్చి బాగుంది. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది. ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ ఏమి అంత బాగున్నట్లేదు, బ్లౌజ్ అయితే వేరే తీసుకోవాలనిపించింది. ఇది 1000 రూపీస్ పడిందండి. ఇది డ్రెస్ మెటీరియల్, ఇది 900 పడింది. లాస్ట్ వీడియోలో చూసారు కదా, ట్రయల్ వేసాము. నేనైతే ఈ కలర్ తీసుకున్నానండి. ఆరెంజ్ కలర్ ఏమో బాటము, బ్లూ ఏమో టాపు, ఆరెంజ్ అండ్ బ్లూ చున్నీ. ఇవి ఇంకా చాలా రేటు చాలా వరకు తగ్గిద్దుడు, నాకు తెలియలేదు, తర్వాత తెలిసింది. నేను షాప్ కూడా లాస్ట్ వీడియోలో షేర్ చేశాను కదండి, తగ్గించి అడగాలి, మేము ఇంకా ఎక్కువ కాస్ట్ పెట్టినట్టు. ఈ క్రీమ్ కలర్ సారీ అయితే పాపకి ఫ్రాక్ కుట్టించడానికన్నా బాగుంటుందని తీసుకున్నాము. ఇదేనండి మా షాపింగ్. ఎవరన్నా షిరిడి వెళ్తే షాపుల డీటెయిల్స్ అయ్యి కావాలంటే ఇంతకు ముందు వీడియోలో ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. తగ్గించి అడగాలి, మేము ఇంకా ఎక్కువ రేటే పెట్టాము. అంతేనండి వీడియో, బాయ్.